కోవూరు మండలం గంగవరం గ్రామంలో స్వాతంత్ర దినోత్సవ సంబరాల్లో భాగంగా జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ స్థానిక యువత కడింపాటి అన్వేష్ తలారి స్వదీప్ అన్నం ప్రసాద్ షేక్ మస్తాన్ తదితర ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భారీగా జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ ను నిర్వహించారు జరిగిన ఫైనల్ మ్యాచ్ లో ప్రథమ స్థానాన్ని పోతిరెడ్డి పాలెంకు చెందిన పెన్నా లెవెల్స్ కైవసం చేసుకుంది ద్వితీయ బహుమతి గంగవరం తృతీయ బహుమతి దామరమడుగు యూత్ గెలుచుకున్నారు మహమ్మతుల ఉత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గూటూరు శ్రీధర్ నాయుడు మాట్లాడుతూ గంగవరంలో యువత ఎంత పెద్ద ఎత్తున క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం ఎంతో ఈ కార్యక్రమంలో యువ నాయకులు జానా వెంకటేశ్వర్లు గౌడ్ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అజగంటి శ్రీనివాసులు బుధవరపు శివకుమార్ గొర్రెపాటి మధుసూదన్ రెడ్డి తలారి బాబు క్రికెట్ టోర్నమెంట్ తొలగించేందుకు చుట్టుపక్కల గ్రామాల నుంచి భారీ ఎత్తున క్రీడాభిమానులు హాజరయ్యారు <laughs> ।

اپنا کیپٹن اپنا کیپٹن சார் ரெம்பி சின்னடா போடுடா ஸ்டீடு மாட்டிங் மாட்டிங் கேப் தான் மாட்டிடுடா ஆ ஆ మాకు సహకార సకారాలు శ్రీధర్ నాయుడు గారికి ధన్యవాదాలు యూత్ తరఫున లో ఇదో టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది ఫైనల్ ప్లేస్ లో కన్నా ఉంటారు క్రికెట్ టోర్నమెంట్స్ గంగవరం విలేజ్లో నిర్వహించబడింది దీనికి నలుగురు ఐదు మంది మిత్రులు కలిపి దీని టోర్నమెంటు అవినాష్ సౌదీ సదీప్ రవి రఫీ నలుగురు స్థానికులు కూర్చొని దీన్ని కష్టపడి ఎంతో టోర్నమెంట్ చేశారు ఇండిపెండెన్ డేస్ సందర్భంగా నా గంగవరం విలేజ్లో జిల్లా స్థాయిలో పోటీ నిర్వహించడం దీనికి ఎంతో పెద్ద ఎత్తున జనాలు పాల్గొనడం దీంట్లో ఫస్ట్ ప్రైజ్ టెన్నాల్ లెవెల్ టీం గెలిచింది సెకండ్ గంగవరం గెలిచింది థర్డ్ దావరమూడు మూడు టీములు విజేతగా నిర్వహించబడింది ఈ టోర్నమెంటు ఈ ఊర్లో ఇంత గొప్పగా నిర్వహించిన నా సోదరులందరికీ మనస్ఫూర్తిగా థ్యాంక్స్ చెప్తున్నాను ఇలాంటి టోర్నమెంట్లు ముందు ముందు ఎన్నో చేయాలని దీనికి ఫ్యూచర్లో ఏదన్నా చేయాలన్నా నా వంతు నేను సాయం చేస్తాను నా ఊరు ఈరోజు జిల్లా స్థాయిలో ఈ టోర్నమెంట్లు నేను చాలా ఆనందంగా ఉన్నాను ముందు ముందు ఈ కార్యక్రమాలు ఇంకా ముందుగా గట్టి చేయాలని